ప్రభు శ్రేష్టమైన సమయంలో మీ అందరితో వాక్యం పంచుకోవటానికి నా ఎడల చూపిన కృపను బట్టి దేవునికి వేలాది వేల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. నాకు ఈ అవకాశము కల్పించినటువంటి దైవజనులైన ధనరాజు గారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ వాక్యంలో ప్రవేశిస్తాము. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనములో భాగం చదువుకుందామండి. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. దోనె కుడి ప్రక్కన వల వేయుడి, దోనె కుడి ప్రక్కన వల వేయుడి. మనకు ఈ సమయంలో కొంత రిక్యాప్చులేషన్ అవసరము. గత దినములలో లూకా సువార్త ఐదవ అధ్యాయంలో పేతురుకు యేసుక్రీస్తు ప్రభుతో కలిగినటువంటి సంబంధాన్ని గురించి మనము ధ్యానించుంటున్నాము. ఆ సందర్భంలో కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాము. యేసుక్రీస్తు ప్రభువు పేతురును కలిసినటువంటి సమయంలో పేతురు దోణి ఖాళీ, పేతురు వల ఖాళీ, పేతురు హృదయము ఖాళీ, కేవలం పామరుడు, జాలరి. అటువంటి పేతురును ప్రభు దర్శించుంటున్నాడు. ఆ ఖాళీ దోణిలో ప్రభు ప్రవేశించుంటున్నాడు. పేతురు తన జీవిత నావలో ప్రభు ప్రవేశించడం జరిగింది. ఆ నావలో కూర్చొని జనసమూహం అంతటికి ప్రభు వాక్యం అందించినటువంటి ప్రభు తర్వాత పేతురుతో మాట్లాడుతూ అక్కడ ప్రత్యేకించిన సందర్భం ఏమంటే, వారు జాలర్లు రాత్రంతా వల వేశారు, ఒక్క చేప పట్ట కూడా పట్టలేనటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో ప్రభు అంటున్నాడు, మీరు దోణిని లోతుగా నడిపించి వల వేయండి అని చెప్తుంటున్నాడు. మీ మాట చొప్పున చేస్తాం ప్రభు అంటూ వల వేయగా విస్తారమైన చేపలు పడ్డట్టు మనం లూకా సువార్త ఐదవ అధ్యాయంలో చూస్తుంటున్నాము. వెంటనే మరి ప్రభు యొక్క అద్భుతాన్ని, ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి పేతురు తను తాను తెలుసుకుని ప్రభుకు తను అప్పగించటము, నేను పాపాత్మ ప్రభువు నన్ను విడిచిపోమ్మని సెలవు ఇవ్వటము, ప్రభువు తనను అంగీకరించటము, జాలరులు, అక్కడ మొత్తం జాలరులు యేసు ప్రభువును సం వెంబడించటం మనం చూస్తుంటున్నాము. ఇప్పుడు యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయానికి మనం వచ్చినప్పుడు అదే సమయము, అదే సిచ్యువేషను, అదే సర్కమ్స్టెన్సెస్, అదే అట్మాస్ఫియర్, అదే తిబెరియా సముద్ర తీరం అంటే గలిలయ ప్రాంతము, గలిలయ తీర ప్రాంతము. అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, పేతురు తన శిష్యులతో కలిసి, తోటి వారితో కలిసి తిరిగి గలిలయ తీరానికి రావటం జరిగింది. ఈ ఇరవై ఒకటవ అధ్యాయానికి ఐదవ అధ్యాయానికి మధ్య గల కాలము మూడున్నర సంవత్సరములు. అంటే యేసుక్రీస్తు ప్రభును ఎప్పుడైతే శిష్యులుగా వెంబడించారో అప్పటి నుండి ఒక పేతురుని గురించి మాత్రమే చూద్దాం ఈరోజు మనము. అప్పటి నుండి పేతురుతో పేతురుకు ప్రభుతో సంపూర్ణమైనటువంటి సహవాసం ఉంది. ఆయన బోధలు విన్నాడు, ఆయన చేసిన అద్భుత కార్యాలు చూశాడు, ఆశ్చర్య కార్యాలు చూశాడు, కలిసి తిరిగినాడు, భోంచేశాడు, అన్ని విధాల ప్రభుతో ఉన్నటువంటి పేతురు. ఆ పేతురులో ఉన్నటువంటి బలహీనతలు యేసుక్రీస్తు ప్రభు ఎరిగించున్నాడు. ఆ బలహీనతల్లో మనం గుర్తించినటువంటి బలహీనత, ప్రభు చేయని చేయించుకున్న కార్యము, శిలువ కార్యాన్ని గురించి ఆక్షేపించటం జరిగినప్పుడు పేతురును చూసి సాతానా నా వెనుకకు పొమ్ము అని గద్దించినటువంటి పరిస్థితి. మరి యేసుక్రీస్తు ప్రభువును పట్టుకోవటానికి దొమ్మిగా జనం కూడి వచ్చినప్పుడు మల్కొను దాసును కుడి చెవిని తెగ నరికిన వాడు పేతురు. యేసుక్రీస్తు ప్రభు అప్పగించబడిన తర్వాత యేసు ప్రభును ఎరగనని ముమ్మారు బొంకిన వాడు పేతురు. ఇటువంటి పేతురుని గురించి ప్రభువుకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఉద్దేశాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది లూకా సువార్త ఐదవ అధ్యాయం పదవ వచనంలో చూసినట్టుగా మనుషులను పట్టు జాలరుగా పేతురుని గురించి పేతురుకు చెప్తుంటున్నాడు, ప్రభు నేను మనుషులను పట్టు జాలరుగా నేను చేస్తాను అంటున్నాడు. రెండవ ఉద్దేశం ఏంటంటే మనం మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదమూడు నుండి పంతొమ్మిది వరకు చూసినప్పుడు అక్కడ మనకు కనపడుతున్నటువంటి విషయం ఏంటంటే యేసు ప్రభు వారి శిష్యులను అడిగాడు, నన్ను నేను ఎవరిని, నేను నన్ను గురించి ఏమనుకుంటున్నారు అన్నప్పుడు ఏలియావని, యోహానని ఇలాగ సమాధానం రావటం జరిగింది. కానీ ఒక్క పేతురు మాత్రమే సజీవుడగు దేవుని కుమారుడవు నువ్వు ప్రభువా అని సెలవించడం జరిగింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే నువ్వు ధన్యుడవు, పేతురు, నువ్వు ధన్యుడు. పరలోకమందున్న తండ్రి నీకు బయలుపరిస్తే తప్ప ఈ సత్యాన్ని నువ్వు గ్రహించలేకపోతావు. నువ్వు ధన్యుడు. అంతేకాకుండా పేతురును గురించినటువంటి ఆలోచన, ప్రభుకున్నటువంటి ఆలోచన ఏంటంటే, పేతురుతో ఏమంటున్నాడంటే, నువ్వు బండవు, నువ్వు కేఫా అనబడదువు, రాయి అనబడదువు. ఈ బండ మీద నేను సంఘాన్ని కట్టను ఉద్దేశించుంటున్నాను, నా సంఘాన్ని కడతాను అంటున్నాడు. కాబట్టి రెండవ ఉద్దేశం, ప్రభుకు కలిగినటువంటి ఉద్దేశం ఏంటంటే పేతురు అనే బండ మీద సంఘాన్ని కట్టాలని. మూడవ ఉద్దేశం ఏంటంటే పరలోకపు తాళపు చెవులు పేతురికి ఇవ్వాలని. పేతురుతో అంటున్నాడు, పరలోకపు తాళపు నీకు ఇవ్వబడును, నువ్వు పరలోకంలో దేన్ని బంధిస్తావో భూలోకంలో బంధించబడతాయి, పరలోకంలో నువ్వు దేన్ని విప్పుతావో భూలోకంలో ప్రకారము చనిపోయాడు, సిలువ వేయబడ్డాడు, పాతి పెట్టబడ్డాడు, మూడవ నాడు తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు. ఆ పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షత కూడా వారికి కలిగింది. ఇక్కడ మనం ఇరవై ఒకటవ అధ్యాయంలో